CMR jewellers లో దసరా దీపావళి బంగారు వెలుగులు. ఆశ్చర్యం గొలిపే ఆఫర్స్, అదృష్టాన్నిచ్చే బంగారు ఆభరణాలతో మెగా గోల్డ్ సేల్. బంగారు ఆభరణాలపై సవరకు 4000 రూపాయల వరకు భారీ తగ్గింపు. బంగారం లాంటి ఆఫర్ మీ చేతిలో. బంగారు ఆభరణాలపై తరుగు 3% నుండి, వడ్డాణాలపై తరుగు 10% నుండి. మీ పాత బంగారం మార్పిడిపై ప్రతి గ్రాముపై 100% వాల్యూ పొందండి. బంగారు ఆభరణాలపై అతి తక్కువ తరుగు, మజూరీ లేదు. సిల్వర్ రెగ్యులర్ ఆర్టికల్స్ పై తరుగు లేదు, మజూరీ లేదు. ఎక్స్క్లూజివ్ వెడ్డింగ్ కలెక్షన్స్ పై అతి తక్కువ తరుగుతో పాటు కని విని ఎరుగని అదృష్టాలు మీ సొంతం. డైమండ్ ఆభరణాల డైమండ్ ధరపై 15% discount. CMR Jewellers, Tulasiram theatre, Kurnool road, Ongole.
Dasara Sharannavaratri ఉత్సవాలు ఒంగోలు నగరంలో పలు దేవాలయాల్లో అత్యంత వైభవంగా ప్రారంభమయ్యాయి. ఈ సందర్భంగా దేవాలయాలను విద్యుత్ దీపాలతో అందంగా అలంకరించారు. మొదటి రోజు అమ్మవారు బాలా త్రిపుర సుందరి రూపంలో భక్తులకు దర్శనమిచ్చారు. పలు దేవాలయాలకు మహిళలు పెద్ద సంఖ్యలో తరలివచ్చి అమ్మవారిని దర్శనం చేసుకుని ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఒంగోలులోని కేశస్వామిపేటలోని శ్రీ కాశీ విశ్వేశ్వర స్వామి దేవస్థానం, శ్రీ విజయ దుర్గాదేవి దేవస్థానం, శ్రీ ప్రసన్న చెన్నకేశవ స్వామి దేవస్థానం, పార్వతీదేవి దేవస్థానం, గాయత్రీదేవి మందిరం, మంగమూరు రోడ్లోని అచలానంద ఆశ్రమం వంటి పలు దేవాలయాల్లో అమ్మవారికి ప్రత్యేక అలంకరణలు, విశేష కుంకుమార్చనలు మరియు సాంస్కృతిక కార్యక్రమాలు నిర్వహించారు.
అమ్మవారు అనుగ్రహకారిణి. ఆ క్షేత్రంలో మూల విరాట్ ఆమె కనుక ఆమె చివరగా మనకేమిస్తుంది? అన్నీ ఇచ్చి చివరిలో ఆమె పాదాల్లో మనల్ని ఐక్యం చేసుకుంటుంది. జీవి యొక్క చర్మలక్ష్యం ఏంటి? మోక్షమే. అందువల్ల మన అందరం మోక్షానికి వెళతాం. ఈ ఉండగా సుఖము సంతోషం, తర్వాత మోక్షం. అమ్మవారిని సేవించాలి, తరించాలి. ప్రతిరోజు రండి, అందరూ అమ్మవారిని దర్శించండి. 8 గంటల నుంచి ప్రవచనాలు ఉంటాయి. 9 గంటల నుండి ప్రసాద వితరణ ఉంటుంది. అమ్మవారి ప్రసాదం సేవించండి. ఈ మళ్ళీ వచ్చే నవరాత్రుల వరకు కావాల్సినటువంటి దివ్య శక్తులను అందుకోండి. అమ్మవారిని అనుగ్రహాన్ని పొందండి. విశ్వజనీనమైనటువంటి శక్తి అమ్మవారిది, విశ్వవ్యాపితమైన శక్తి అమ్మవారు. గాలి ఆవలనే విచ్చుతున్నది, ఆకాశం ఆవలనే నిలబడింది, అగ్ని ఆవలనే మండుతూ ఉన్నది, వాయువు ఆవలనే వీస్తుంది, భూమి ఆవలనే నిలబడింది, ఈ యొక్క సముద్రం జలాలు ఆవలనే ఉన్నాయి, పంచభూతాలు ఆవలనే నడుస్తున్నాయి, 33 కోట్ల దేవతలు ఆవలనే నడుస్తున్నారు, ఈ సృష్టి మొత్తం ఆమెలే నడుస్తున్నది, 14 లోకాలను ఆమె నడిపిస్తున్నది, సకల జీవరాశిని ఆమె నడిపిస్తున్నది, 84 జీవరాశులకి ఆహారం ఆమె ఇస్తున్నది, జ్ఞానం ఆమె ఇస్తున్నది, జీవితాన్ని ఆమె ఇస్తున్నది, ఆమె నడిపిస్తున్నది. అలాంటి జగజ్జాన్ని సేవించి ముక్తి పొందాం. శ్రీ గురుభ్యో నమః. ఓం ప్రసాద్.
మదిలో విలసిల్లే తల్లివే.
అమ్మా పరమేశ్వరి జననీ జగదీశ్వరి శ్రీ దుర్గా భవానీ గౌరీ నమోస్తుతే.
మహాలక్ష్మి తేజమై కొల్హాపురమందున కళలోలికే తల్లివే జననీ కళ్యాణి.
అమ్మా పరమేశ్వరి జననీ జగదీశ్వరి శ్రీ దుర్గా భవానీ గౌరీ నమోస్తుతే.
ఏకవేణిగా దేవిగా మహూర్యాం నందున ఆశ్రితులను ఆదరించు అమ్మవు నీవేలే.
అమ్మా పరమేశ్వరి జననీ జగదీశ్వరి శ్రీ దుర్గా.
22 సెప్టెంబర్ నుంచి 2వ తారీఖు అక్టోబర్ వరకు జరుగుతున్నవి. ఇందులో ఈ సంవత్సరం మేము కొత్తగా ప్రతిరోజు ఉదయం పూట చండీ హోమాన్ని ఏర్పాటు చేసి ఉన్నాం. ప్రజలందరూ కూడాను ఈ చండీ హోమంలో పాల్గొని వారి యొక్క కోరికలు సఫలమయ్యేటట్టుగా మాత యొక్క గాయత్రీ మాత యొక్క ఆశీర్వచనాలు, ఆశీస్సులు తీసుకోవాల్సినదిగా కోరుచున్నాం. సాయంత్రం పూట ప్రతిరోజు కూడాను ఒక సాంస్కృతిక కార్యక్రమం, ప్రసాద వితరణ ఉంటాయి. అందువల్ల ఒంగోలు ప్రజలందరినీ కూడాను మేము ఈ యొక్క గాయత్రీ మందిరానికి ఆహ్వానిస్తున్నాం. తర్వాత ఇక్కడ గాయత్రీ మాత, పంచముఖ గాయత్రీ మాత విగ్రహం పైన, కిందనేమో హంస గాయత్రీ మాత విగ్రహం ఉన్నాయి. పంచముఖ గాయత్రీ మాత విగ్రహం వెండితోటి ఓ 50 కిలోలకు పైగా ఉండేటటువంటి వెండితోటి తయారు చేయించిన దానికి పూతను వేయిస్తున్నాం, బంగారు పూతని. ఆ బంగారు పూతకి తలా 1 గ్రాము బంగారాన్ని ఇవ్వవలసినదిగా ఈ యొక్క మందిర నిర్వాహ గాయత్రి.
నా పెళ్లి వహ్వా! అంబికాలో వెడ్డింగ్ షాపింగ్ పై ఆఫర్స్ వారెవ్వా! Men's, ladies, kids wedding and bridal collections pi up to 33% మరియు 1+1 ఆఫర్స్ వాహ్వా! 100 men's national and international brands pi up to 50% వారెవ్వా! ఒంగోలులో మన్యావర్ షెర్వాణీస్, కుర్తా పైజామా లభించే the one and only wedding mall వాహ్వా! Royal wedding sherwanis, open Indos pi up to 33% వారెవ్వా! సంప్రదాయ పట్టు ధోతీస్, స్టైలిష్ పెళ్లి కొడుకుల ఫ్యాన్సీ కలర్ పట్టు ధోతీస్ పై అప్ టు 20% వాహ్వా! సంగీత్ ఫంక్షన్స్, రాక్ స్టార్ పెళ్లి కొడుకుల జోధ్పూరి కలెక్షన్స్ పై అప్ టు 51% వారెవ్వా! Indian icon Modi sets, trendy blazers pi up to 51% వాహవా! Ramraj, Minister White wedding collections పై 10% వారెవ్వా! గ్రాండ్ రిసెప్షన్ లో rich party wear works suits pi up to 33% వాహ్వా! Ambika tailoring and customization, trendy couple matching, wedding group dressing, new generation father and son, mother and daughter అనుభవం కలిగిన టైలర్లచే పర్ఫెక్ట్ స్టిచ్చింగ్ చేయించి ఇవ్వబడును. వారెవ్వా! నా పెళ్లి వాహ్వా! అంబికాలో వెడ్డింగ్ షాపింగ్ పై ఆఫర్స్ వారెవ్వా! Ambika fashion mall, Kurnool road, trunk road.